అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 4వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఇంకొకసారి పిల్లల విషయంలో నెగ్లెక్ట్గా ఉంటే అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా అని అప్పటికే వాళ్ళపై అరవడం వల్ల ఏడుపు ఫేస్తో ఉన్న అద్వైత్ని చూసి తనను దగ్గరకు తీసుకొని వాళ్ళ వైపే కోపంగా చూసి స్వయంగా తన పిల్లలకు తానే స్నానం చేయించి భోజనం పెట్టి పిల్లల్ని పడుకోబెడుతూ అలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఆలోచనలో ఒక్కసారిగా విజయ్ మాటలు గుర్తుకొచ్చి ఐశ్వర్య అని అనుకోగానే పెదవులపై చిన్న నవ్వు వస్తుంది. ఒక్కసారిగా మనసంతా కూడా ప్రశాంతంగా అయిపోతుంది. మనసు తేలికపడ్డంతో తనేం తినకుండానే నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం ఐశ్వర్య మార్నింగ్ లేచి శివ రాకముందు రెడీ అయిపోయి కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. అప్పుడే శివ లేచి బయటకు రాగా అక్కడ ఉన్న ఐసుని చూసి అప్పుడే లేచావా, కొంచెం సేపు పడుకోపోయావా? లేదన్నయ్య, చెప్పా కదా నాకు పొద్దుటే లేవడం అలవాటని శివాకి కాఫీ ఇచ్చి తను తాగుతుంది. అన్నయ్య ప్లీజ్ త్వరగా రెడీ అయిపో, టిఫిన్ కూడా రెడీ అయిపోయింది, నిన్నట్లా లేట్ అవ్వకుండా మనం త్వరగా వెళ్ళి వీలైనన్ని చూసేసి వద్దాం, మళ్ళీ నువ్వు వర్క్లో పడితే నీకు ఫ్రీ టైం దొరకకపోవచ్చని శివని అంటుంది. సరే నీ ఇష్టం అని నవ్వుతూ కాఫీ తాగుతూ ఉంటాడు. అప్పుడే ఐసుకి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి అమ్మ అని కౌసల్య గారితో కుశల ప్రశ్నలన్నీ అడిగి కొంచెం సేపు సరదాగా మాట్లాడి శివకు ఇస్తుంది. శివ కూడా కొంచెం సేపు మాట్లాడి ఇద్దరు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి ఇద్దరు స్టార్ట్ అవుతారు. అలా ఇంపార్టెంట్ ప్లేస్లన్నీ కూడా చూసి ఈవినింగ్ 4కి ట్యాంక్ బండ్కి వస్తారు. అక్కడ కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని ఐసు బుద్ధుణ్ణి చూస్తూ ఉంటుంది. శివ మొక్కజొన్న పొత్తులు తెచ్చి ఇస్తాడు. వాటిని తింటూ అన్నయ్య నేను ఇంకా హాస్టల్కి వెళ్ళిపోతాను, రేపటి నుంచి కాలేజీకి వెళ్ళాలి కదా అని అంటుంది. వద్దురా, మార్నింగ్ నేను నిన్ను హాస్టల్కి తీసుకెళ్ళి అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి నీ లగేజ్ అక్కడ పెట్టుకున్నాక నిన్ను కాలేజీలో డ్రాప్ చేస్తాను. ఈవినింగ్ నువ్వు ఇంకా నీ ఫ్రెండ్తో హాస్టల్కి వెళ్ళిపోదు గాని సరేనా? అంతేనా అని బొమ్మరిల్లులో హాసిలా అడిగినట్టు అడుగుతుంది. ఆ అంతే అని ఇద్దరూ కూడా నవ్వుకుంటారు. ఐసు నువ్వేమన్నా ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే చెప్పు, ఇప్పుడే షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళిపోదామని అంటాడు శివ. సరే అన్నయ్య అని ఇద్దరు షాపింగ్ చేసి తనకు కావాల్సినవన్నీ తీసుకొని డిన్నర్ బయటే చేసేసి ఫ్లాట్కి వెళ్ళిపోతారు. ఆ రోజంతా తిరిగి అలసిపోవడం వల్ల ఇద్దరు త్వరగానే నిద్రపోతారు. సూర్యుడు తన కిరణాలతో వెలుగును తెస్తూ ఆ రోజుకి స్వాగతం చెప్పాడు. ఐసు ఉదయం 5కే లేచి ఫ్రెష్ అయిపోయి తన బ్యాగ్ మొత్తం కూడా సర్దుకొని తన favourite colour light green colour dress వేసుకొని చిన్న వైట్ స్టోన్ స్టిక్కర్ పెట్టుకొని హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి ఒక చేతికి వాచ్ పెట్టుకొని ఒక చేతికి మ్యాచింగ్ బ్యాంగిల్ వేసుకొని సింపుల్గా రెడీ అయింది. బయటకు వచ్చి ఫాస్ట్గా టిఫిన్ ప్రిపేర్ చేసి రెడీగా ఉంటుంది. శివ బయటకు వచ్చి ఐసుని చూసి ఎందుకురా అంత త్వరగా లేచావు, టెన్షన్ పడుతున్నావా? ఫస్ట్ రోజు కదన్నయ్య, కొంచెం టెన్షన్గానే ఉంది, పైగా ర్యాగింగ్ ఉంటుందేమో అని భయం వేస్తుంది. భయం ఎందుకురా, అందుకే కదా నేను వస్తున్నాను, నేను ఆ కాలేజీలోనే చదివాను తెలుసు కదా, నీకు అలాంటివేమీ లేకుండా నేను చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడకుండా ఫ్రీగా ఉండు, కాలేజ్ ఫస్ట్ డేనే ఎంజాయ్ చేయి సరేనా అని ధైర్యం చెప్తాడు శివ. సరే అని ఇద్దరూ కలిసి టిఫిన్ చేసి జాను వాళ్ళ అమ్మ నాన్న అన్నయ్యలకు కాల్ చేసి వాళ్ళతో కాలేజ్కి స్టార్ట్ అవుతున్నానని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. రంజిత్ ఆల్ the best చెప్తాడు. శివ కూడా తనకు ఆఫీస్ ఉండడంతో తను కూడా త్వరగానే రెడీ అవుతాడు. అలా ఇద్దరు ఫ్లాట్ నుంచి స్టార్ట్ అయ్యి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆయన దీవెనలు కూడా తీసుకొని హాస్టల్కి స్టార్ట్ అవుతారు. హాస్టల్కి వెళ్ళేసరికి అక్కడ ఐషు ఫ్రెండ్ కీర్తన గేట్ బయటే ఉంటుంది. బైక్ దిగగానే ఐషు ఆనందంగా కీర్తనని హక్ చేసుకుని హాయ్ గీతు అని పలకరిస్తుంది. హా, 2 డేస్ అయింది సిటీకి వచ్చి, ఇప్పుడా గుర్తొచ్చిందా నీకు ఈ ఫ్రెండ్ అని కోపంగా అంటుంది కీర్తన. అబ్బో కోపం వచ్చిందే పాపకి అని చెప్పాను కదే అన్నయ్య రమ్మన్నాడని, నిన్ను రమ్మన్నా నువ్వే రాలేదు, మీ అన్నయ్య నిన్ను పిలిచాడు కానీ నన్ను పిలవలేదు కదా, నేను ఎందుకు వస్తానని శివని చూస్తూ అంటుంది. ఏడ్చావులే, అన్నయ్య అంటే ఒకటి నేను పిలిస్తే ఒకటానా, తల మీద కొడుతుంది. మీ పలకరింపులైతే లోపలికి వెళ్దాం, నాకు ఆఫీస్కి టైం అవుతుందని అంటాడు శివ. ఐసు మీ అన్నయ్యను వెళ్ళమను, టైం అవుతుంది అంటున్నాడు కదా. తమ మాటలు విని కూడా విననట్టే ఐషు త్వరగా రారా అని లోపలికి వెళ్ళిపోతాడు శివ. సరేరా లోపలికి అని ఐసు కూడా లోపలికి వెళ్తుంది. అక్కడ కీర్తన ఆల్రెడీ అన్నీ చెప్పి ఉంచడంతో ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసి రూమ్కి వెళ్తారు. ఆ రూమ్లో అప్పటికే కీర్తన ఉండడంతో అక్కడ లగేజీ అంతా కూడా పెట్టుకొని బ్యాగ్ తీసుకొని ఇద్దరు కలిసి బయటకు వస్తారు. అప్పటికే అక్కడ సెక్యూరిటీ అన్నీ చెక్ చేసిన శివ వాళ్ళు రాగానే బయటికి వెళ్తారు. ఐసు మీరు వెళ్ళండి, నేను బస్కి వచ్చేస్తానంటుంది కీర్తన. అబ్బా ఎందుకేరా, ఇద్దరం సరిపోతాం కదా, ఈవినింగ్ ఎలాగో బస్కే రావాలి కదా ఇద్దరం అని బలవంతంగా బైక్ ఎక్కిస్తుంది. ఓయ్ టైర్ పంచర్ పడుతుంది, ఎందుకు ఐసు రానన్న వాళ్ళని బలవంతంగా ఎక్కిస్తావు, బస్కి వెళ్తానంటుంది కదా అని కోపంగా అంటాడు శివ. అందుకే నేను రానన్నానని కీతు బైక్ దిగపోతుండగా ఏ ఆగు అని కీతు నాపి, అబ్బా అన్నయ్య ఏమైంది ఈరోజు మీ ఇద్దరికి, నేర్పించింది చాలు కానీ ముందు స్టార్ట్ చేయి, టైం అవుతోంది. నేనేమన్నా ఆవిడే కదా రానని పోజు కొడుతుంది అని బైక్ స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు కూడా నేనేమి రాలేదు ఐసు, చెప్తేనే బండి ఎక్కానని మూతి తిప్పుకుంటుంది. తనను అలా అద్దంలో చూసి సైడ్ స్మైల్తో జాగ్రత్త మూతి ఊడి కింద పడుతుంది. అబ్బా ఐసు బైక్ ఆపమను నేను దిగిపోతానని అంటుండగా, ఇదిగో మీ ఇద్దరూ సైలెంట్గా ఉండకపోతే నేనే దిగిపోతానని ఐసు బెదిరిస్తుంది. ఇంకా కాలేజ్కి వెళ్ళేదాకా ముగ్గురు సైలెంట్గానే ఉంటారు. కాలేజ్కి వెళ్ళాక ఇద్దరిని దిగి వెయిట్ చేయమని చెప్పి తను బైక్ని పార్క్ చేయడానికి వెళ్తాడు. ఐషు టెన్షన్గా ఉండడంతో ఏమైంది అంత టెన్షన్గా ఉన్నావు అని కీతు అడుగుతుంది. ఏమోని చాలా భయంగా ఉంది, ర్యాగింగ్ ఉంటుందేమో అని. నీ మొహం, ఇక్కడ మీ అన్నయ్య టాపర్, నిన్నిప్పుడు తనతో చూసిన వాళ్ళెవరూ కూడా ఇంకా నీ జోలికి ఎవరూ రారు. అయినా మన ఊర్లో అంత డేర్గా ఉంటావు, ఇక్కడేంటి అంతగా భయపడుతున్నావు, టెన్షన్ తగ్గించుకొని ముందు కాలేజ్ చూద్దాం పద అని అంటూ ముందుకు వెళ్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఐసుని చూస్తూ అబ్బా ఏముందిరా అసలు అని రెప్ప వేయకుండా చూస్తుంటే అందులో కొంతమంది మాట్లాడదామని ఒక అడుగు ముందుకు వేయబోతుండగా అప్పుడే వాళ్ళ వెనుకే వస్తున్న శివని చూసి అందరూ ఆగిపోతారు. శివ చూపులతోనే వాళ్ళని భయపెడుతూ ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్తారు. అక్కడ ప్రిన్సిపాల్ గారు శివని చూడగానే హాయ్ శివ, ఏంటి ఇలా వచ్చావు? గుడ్ మార్నింగ్ సార్, తను నా సిస్టర్, ఇక్కడే సీట్ వచ్చింది, తనను డ్రాప్ చేయడానికి వచ్చి ఎలాగో వచ్చాను కదా, మిమ్మల్ని చూసి మాట్లాడి వెళ్దామని వచ్చాను. ఓహ్, ఏ గ్రూప్? కంప్యూటర్ సైన్స్ సార్ అని ఐసు చెప్తుంది. ఐసు కీర్తన ఇద్దరు అప్లికేషన్స్ పూర్తి చేస్తారు. సరే సార్, ఇంక నేను వెళ్తా అని ముగ్గురు బయటకు వస్తారు. సరే ఐసు, కంగారు పడకు, ఆల్ the best, జాగ్రత్త, ఏమన్నా అవసరమైతే కాల్ చెయ్యని కీర్తన వంక చూడకుండా వెళ్ళిపోతాడు. కీర్తన కోపంగా చూస్తూ ఎలా వెళ్ళిపోతున్నాడో చూడు, ఎలా ఉన్నావని కనీసం అడగను కూడా అడగలేదు సరికదా, ఆల్ the best కూడా చెప్పలేదు. నాతో మాట్లాడితే వీడి నోటి ముత్యాలు రాలిపోతాయేమో అని శివని తిట్టుకుంటూ ఉంటుంది. ఐసు కీర్తనని అలా చూస్తూ, ఏంటే మా అన్నయ్యని తినేసేలా చూస్తున్నావు, ఇద్దరు బాగానే మాట్లాడుకుంటారు కదా, మరి ఈ రోజు ఏమైంది మీ ఇద్దరికి? ఏమీ అవ్వలేదులే కానీ రా క్లాస్కి వెళ్దామని ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ వెళ్తాంటారు. అప్పుడే వాళ్ళిద్దరికీ సడన్గా ఒకడు అడ్డు వస్తాడు. ఎదురుగా ఉన్న అతన్ని చూసి వీడేంటి ఇక్కడ అని ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. హాయ్ ఐసు, ఏంది షాక్ అయ్యారా నేనేంటి ఇక్కడ అని? ఏరా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నన్ను ఐసు అని పిలవద్దని? నా పేరు ఐశ్వర్య, నా ఫ్యామిలీ వాళ్ళు నా ఫ్రెండ్స్ తప్ప నన్ను ఎవరలా పిలిచినా నాకు ఇష్టం ఉండదు. అయినా నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? అదేంటమ్మా అలా అంటావు, ఇక్కడికి ఎందుకు వస్తారు చెప్పు? చదువుకోవడానికే కదా వస్తారు. అదే నేను అనేది, నీలాంటి ఎదవలకి ఇక్కడ పనేంటి అని. నేను ఇక్కడే జాయిన్ అయ్యాను కానీ చదవడానికి కాదు, నీ గురించే. అక్కడైతే మీ అన్నయ్య ఉండేవాడు కదా మన ఇద్దరి మధ్యలో, ఇక్కడైతే మనకెవరు అడ్డు ఉండరు కదా. నువ్వు నా గురించి బెంగ పెట్టుకుంటావని చెప్పు తెగుద్ది అక్కడ. కాబట్టి మన ఊరి వాళ్ళందరి ముందు మీ నాన్న పరువు తీయకూడదని చేత్తో కొట్టా, ఇక్కడైతే చెప్పుతో కొడతా ఎదవేషాలు వేస్తే అని వేలితో బెదిరిస్తూ వెళ్ళిపోతుంది. వెళ్ళవే వెళ్ళు, ఎన్నాళ్ళు తప్పించుకుంటావో నేను చూస్తా. అక్కడ మీ అన్నయ్య ఉండేవాడని ఆగేవాడిని, కానీ ఇక్కడ నిన్నెవడు కాపాడతాడు? నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తా. నన్నే కొడతావా? నిన్ను ఏడిపించడానికే నిన్ను అలవాటు చేసేవాడిని. ఎప్పుడైతే నన్ను కొట్టావో అప్పటి నుంచే ఫిక్స్ అయిపోయా నిన్ను పెళ్లి చేసుకోవాలని. నీకు జీవితాంతం నరకం చూపిస్తా అని రాక్షసంగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక్కడ కూడా వీడి టార్చర్ ఏంటే, రంజిత్కి చెబుదామా? ఏడ్చాడు, వాడికి అన్నయ్య అవసరం లేదులే కానీ నువ్వు కంగారు పడి వాళ్ళిద్దరికీ చెప్పావంటే ఊరుకోను కీతు. ఏమీ చెప్పనులే, నువ్వు చెప్పొద్దంటే ఇంక నేనెందుకు చెప్తా, కానీ వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. సరే అలాగే అని క్లాస్ రూమ్కి వెళ్తారు. డోర్ దగ్గర ఆగి, may come in sir? Yes. ఏంటి ఇంత లేట్? న్యూ అడ్మిషన్ సార్, ఈరోజే జాయిన్ అయ్యాము. సరే కూర్చోండి, రేపటి నుంచి టైంకి రావాలని క్లాస్ని స్టార్ట్ చేస్తారు. ఆ రోజు వాళ్ళకి అలా గడిచిపోతుంది. రాజేశ్వరి గారు ఉదయం పూజ చేసుకుంటుంటారు. స్వామి, ఎప్పుడు ఆనందంగా ఉండే మా జీవితాల్లో ఒక్క సంఘటనతో పెను మార్పుని సృష్టించావు తండ్రి. కొడుకు పెళ్లి చేసుకుని పిల్లలతో వాడి జీవితం బాగుందనుకునే టైంలో వాడి జీవితంలో సంతోషం అనేది లేకుండా ఆ అమ్మాయి వాడిని ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. కూతురేమో అన్నయ్య అలా బాధలో ఉంటే నేను పెళ్లి చేసుకొని ఎలా హ్యాపీగా ఉంటాను అని అది పెళ్ళి వద్దు అని భీష్మించుకొని కూర్చుంది. మాకు తెలిసి అన్నీ మంచి పనులు చేశాం, తెలిసి ఎవరికీ అన్యాయం చేయలేదు, కానీ నా బిడ్డల జీవితాలకి నువ్వే ఒక మార్గాన్ని చూపించు స్వామి అని వేడుకొని పూజ ముగించి హాల్లోకి వస్తారు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంటే ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ఆ రాజేశ్వరి, ఎలా ఉన్నావమ్మా? మామయ్య మీరా, మీ ఆరోగ్యం, అత్తయ్య గారి ఆరోగ్యం అది బాగానే ఉంది కదా? పొద్దున్నే ఫోన్ చేశానని కంగారు పడకు, మేమిద్దరం చాలా ఆరోగ్యంగానే ఉన్నాం. మా వాడు ఏం చేస్తున్నాడు? పిల్లలందరూ బాగానే ఉన్నారు కదా? హా మావయ్య, నిజంగా చాలా భయం వేసింది మీరు పొద్దుటే చేశారని. మీ అబ్బాయి ఇప్పుడే జాగింగ్కి వెళ్ళారు. పిల్లల గురించి మీకు తెలిసిందే కదా, వాళ్ళ గురించే నా బెంగంతా మావయ్య అని బాధపడుతూ ఉంటారు. ఏం కంగారు పడకు రాజేశ్వరి, నేను అందుకే చేశా ఫోన్. నిన్నే అభి జాతకం చూపించాను పంతులు గారికి. మన ఇంట్లో ఆనందాలు వెల్లివిరిసే రోజు తొందరలోనే ఉంది. వాడికి త్వరలోనే పెళ్లి గడియలు ఉన్నాయంట. ఈసారి మాత్రం ఆ అమ్మాయి అన్ని గుణగణాలు అన్నీ చూసే చేద్దాం. ఆ రోజు నేను వద్దన్నాను ఆ అమ్మాయిని, మా వాడు వింటే కదా. సరే అయ్యిందేదో అయిపోయింది. ఇప్పుడు నేను ఎందుకు చేశానంటే కార్తీక మాసం రాబోతుంది కదా, వాళ్ళిద్దరి చేత కళ్యాణం చేయిద్దాం. వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలు పోయి సంతోషంగా ఉంటారు అని అప్పట్లో అనుకున్నానని నీకు తెలుసు కదా. కానీ ఈలోగానే ఇలా అయిపోయింది. అందుకే మీ జంట పీటల మీద కూర్చుందరు కానీ అంతా శుభమే జరుగుతుంది. ఆ మాటే నీకు చెబుదామని ఫోన్ చేశాను. నువ్వేమంటావు? అయ్యో మావయ్య, మీరు ఎలాగంటే అలాగే చేద్దాం. మీ అబ్బాయి కూడా చెప్పుంచుతాను. ఏ రోజో ఎప్పుడో అదంతా కూడా నేను ఫోన్ చేసి వివరంగా చెప్తాను. పిల్లలకు కూడా చెప్పు, వాడు మళ్ళీ షూటింగు అని అని మానేస్తే ఊరుకోనని. అమ్మాయి కూడా చెప్పు. ఉంటాను మరి. సరే మావయ్య, పొద్దుటే ఇంత మంచి శుభార్త చెప్పారు. మీరు చెప్తే అభి కాదనడు, మీకు తెలుసు కదా. కానీ నా మనసు చాలా ఆనందంగా ఉంది మావయ్య. ఉంటాను, అత్తయ్య గారిని అడిగానని చెప్పండని పెట్టేస్తుంది. తను మాట్లాడుతూ ఉండగానే అక్కడికి వచ్చిన వినయ్ గారు ఆవిడ ఫోన్ పెట్టగానే, ఎవరు రాజీ ఆ ఫోన్? ఆ మాటకు వెనక్కి తిరిగి వచ్చేశారా? ఉండండి ఇప్పుడే వస్తాను అని దేవుడి గదిలోకి వెళ్ళి ఆనందంగా దేవుడికి నమస్కరించుకొని వినయ్ గారి దగ్గరికి వస్తుంది. ఆవిడ మొహం చూసి, ఏంటి రాజీ పొద్దున్నే ఎవరు ఫోన్ చేశారు అంటే చెప్పకుండా అలా వెళ్ళిపోయావు, అంత ఆనందంగా కూడా ఉన్నావు, దేనికో చెప్తే మేము కూడా సంతోషిస్తాం కదా. అవునండి చాలా ఆనందంగా ఉన్నా అని కళ్ళనీళ్ళతో చెప్తారు. ఆనందంగా ఉన్నానని ఈ నీళ్ళేంటి మళ్ళీ? ఇవి ఆనందంతో వచ్చిన నీళ్ళేనండి. మామయ్య గారు ఫోన్ చేశారు. మా నాన్న ఎందుకు ఇంత ఉదయాన్నే ఫోన్ చేశాడు? అమ్మకి ఆరోగ్యం బాగానే ఉంది కదా, నిన్న కూడా అమ్మతో మాట్లాడాను కదా నేను. అదే కంగారు పడ్డానండి నేను కూడా. కానీ ఆయన మంచి శుభవార్త చెప్పడానికే చేశారని ఆయన చెప్పిందంతా కూడా చెప్తారు. మీకు మరీ మరీ చెప్పారు ముందే, అప్పటికి మీరు వర్క్స్ అది లేకుండా చూసుకోండి. సరే మేడం. అక్కడ ఆయన ఇక్కడ మీరు అంతా చెప్పాక కూడా ఇంకెందుకు కుదరదంటాను. అప్పటికి మీటింగ్లు ఏమీ లేకుండా చూసుకుంటాను, సరేనా? కొంచెం మీ మామయ్య గారు చెప్పిన విషయం పక్కన పెట్టి కొంచెం నాకు కాఫీ ఇస్తారా శ్రీమతి గారు? లేదంటే ఈరోజు మమ్మల్ని ఉపవాసం ఉంచుతారా? మీకు ఎలాగూ మా నాన్న చెప్పిన శుభవార్తతో కడుపు నిండిపోయి ఉంటుంది కదా.
చాలండి మీ వేలాకోలం. ఉందండి మీకు కాఫీ తీసుకొని వస్తానంటూ ముసిముసిగా నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్తారు రాజేశ్వరి. ఆవిడని చూసి నిజంగానే వాడు పెళ్ళికి ఒప్పుకుంటాడా? నీ మొహంలో ఈ ఆనందం కోసమైనా సరే వాడు ఒప్పుకోవాలని నేను కూడా ఆ దేవుణ్ణి వేడుకుంటాను. వాడు నిజంగా పెళ్ళికి ఒప్పుకుంటే చాలా సంతోషిస్తా. కానీ వాడు ఒప్పుకోకపోతే నువ్వేమైపోతావు అని నా భయం. అంతా విని బాధపడతారు. అప్పుడే శ్వేత కిందకొస్తుంది. Good morning daddy. Good morning రా. పొద్దుటే ఫోన్ ఎవరు చేశారు? అమ్మ అంత హ్యాపీగా ఉంది లోపలికి వెళ్తూ అని తాతయ్య చేశారంట మీ అన్నయ్య గురించి అని మొత్తం వివరంగా చెప్తాడు. ఎందుకు డాడీ లేనిపోని ఆశలు మళ్ళీ అన్నయ్య ఏమైనా అంటే బాధపడుతుంది అమ్మ. తాతయ్యకు మీరైనా చెప్పకపోయారా అమ్మ దగ్గర ఇలాంటివి చెప్పొద్దని? చూద్దాం ఏం జరుగుతుందో, అంతా మంచే జరుగుతుంది. ఆయన చెప్పారంటే అది జరిగి తీరుతుంది. అప్పుడు కూడా చెప్పారు ఆ అమ్మాయి మీ అబ్బాయికి సరిపోదు అని. మీ డాడీ మీ అన్నయ్య వింటే కదా. మీరు ఈ విషయాలేవి వాడికి చెప్పకండి, అంతా మామయ్యే చూసుకుంటారు అని ఇద్దరికీ కాఫీ ఇస్తుంది. అమ్మ నీకు ముందే చెప్తున్నా, ఎక్కువగా హోప్స్ పెట్టుకోకు. అన్నయ్య హ్యాపీగా ఉంటే మాకు సంతోషమే కదా. కానీ మాకు నీ గురించే భయం. ఏది ఎలా జరిగినా నువ్వు ఎక్కువగా టెన్షన్ పెట్టుకోకూడదు. అబ్బా నాకేం కాదులేవే, ఎప్పుడో ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిందని ఇంకా అన్నిటికీ భయమే మీకు. ఉండు, ఇంత మంచి వార్త విన్నాక స్వీట్ చేయాల్సిందే, ఇప్పుడే వెళ్ళి చేసి తీసుకొస్తాను అని తూనీగలాగా స్పీడ్గా పరిగెడుతుంది కిచెన్లోకి. ఆవిడ ఆనందానికి, ఆవిడ నడిచే విధానానికి వీళ్ళిద్దరూ కూడా ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఉంటారు. ఆలు లేదు చూలు లేదు. అల్లుడి పేరు సోమలింగం అని ఏదో సామెత ఉన్నట్లుగా ఇంకా ఆ అమ్మాయి ఎవరో తెలియనే తెలియదు. అసలు అన్నయ్య ఒప్పుకుంటాడో లేదో కూడా తెలియదు. అమ్మ హడావిడి చూస్తుంటే మాత్రం ఏదో సంబంధం ఓకే అయ్యి ముహూర్తాలు పెట్టేసుకున్నట్టుగా ఉంది అని శ్వేత వినయ్ గారితో అంటుంది. ఇంకా వాళ్ళు కాఫీ తాగి ఆఫీస్ టైం అవడంతో రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఈలోగా రాజేశ్వరి గారు టిఫిన్ ప్రిపేర్ చేసి వాళ్ళ కోసం చూడగా ఎల్లో కలర్ డ్రెస్లో హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి చిన్న స్టిక్కర్ పెట్టి కుందన బొమ్మలాగా ఉన్న కూతుర్ని చూసి, నా కొడుకు జీవితం ఒక దారికొచ్చాగా నాకు బుజ్జమ్మకు కూడా తనను మా అందరికన్నా ప్రేమగా చూసుకునే అబ్బాయి దాని జీవితంలోకి వచ్చేలాగా చెయ్యి స్వామి అని పైకి చూస్తూ చేతులు జోడిస్తుంది. అమ్మా ఏంటి డాడీ మళ్ళీ దేవుడికేదో టెండర్ చేస్తోంది అని రాజీ గారిని చూసి అంటుంది. ఏముంటుంది, మీ అన్నయ్య కోసం పెట్టిన అర్జీకి దేవుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అని అనుకుంటుంది కదా. ఇంకా ఆ కోరిక తీరేలోగా నెక్స్ట్ ఇంకేముంటుంది, నా బుజ్జమ్మ కూడా ఒక మంచి అబ్బాయితో పెళ్ళయ్యేలా చూడు అని ముందుగానే ఒక వినతి పత్రాన్ని దేవుడికి పంపిస్తోంది డాడీ అని నవ్వుతూ దేవుణ్ణి అమ్మ పాపం ప్రశాంతంగా ఉండనివ్వదా అని నవ్వుకుంటూ వచ్చి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. అభి మార్నింగ్ 5కి లేచి జిమ్ చేయడానికి వెళ్ళిపోతాడు. ఒక 1 అవర్కి వచ్చి చూడగా పిల్లలు ఇంకా పడుకుని ఉండడంతో ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు 8K shoot ఉండడంతో మధు 7కి వచ్చేసి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఫ్రెష్ అయి వచ్చిన ఇంకా పిల్లలు పడుకునే ఉండేసరికి పిల్లల్ని ఒకసారి చూసి వస్తాడు అభి. అభి రావడంతో మధు గుడ్ మార్నింగ్ అని చెప్పి ఈరోజు షెడ్యూల్ మొత్తం చెబుతాడు. టిఫిన్ చేస్తూ మధు చెప్పేది వింటూ ఉంటాడు. సార్, 1 వీక్లో మనం ఒక కాలేజ్ యానివర్సరీ ఫంక్షన్కి మీరు చీఫ్ గెస్ట్గా వెళ్ళాలి. What, college ఫంక్షన్కా? నేను వెళ్ళనని తెలుసు కదా, ఎలా ఓకే చేశావు? నో, క్యాన్సిల్ చేసేయ్. సార్, మీరు వెళ్ళరని తెలుసు కానీ ఆ కాలేజ్ విజయ్ సార్ వాళ్ళది. ఆయనే కాల్ చేసి మీరు వస్తున్నారని ఆ రోజు ఈవినింగ్ 6కి మీకు ఏ షూటింగ్స్ లేకుండా చూడమని ముందే చెప్పారు సార్ అని ఎంతో వినయంగా చెప్తాడు పిఏ. అబ్బా, ఈ విజయ్ ఒకడు అని తిట్టుకుంటూ సరే నేను వాడితో మాట్లాడతానులే అని టిఫిన్ని కంప్లీట్ చేసి శ్యామలకు నిన్న రమ్య ప్రవర్తన తేడాగా ఉండడంతో రమ్యను ఒక కంట కనిపెడుతూ ఉండమని చెప్పి వెళ్ళిపోతాడు. పొద్దుటే లేచే అలవాటు ఉన్న ఐసు 5కే లేచి కొంచెంసేపు యోగా చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ ఇంకా మత్తుగా పడుకున్న కీతుని లేవమని పిలిచి వెళ్తుంది. తను రెడీ అయి వచ్చిన ఇంకా లేవని కీతుని చూసి నవ్వుతూ ఒసేయ్ లెగవే, టైం 7:30 అయ్యిందని లేపుతుంది. అబ్బా, అప్పుడే 7:30 అయిందా? ఈ టైంకి అంత కంగారేంటే, అంత ఫాస్ట్గా పరుగులు పెడుతోంది. ముందుగా లేచి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, టైంని తర్వాత పొగుడుదు గాని ఇప్పుడు నువ్వు వెళ్ళి రెడీ అయ్యేసరికి 1 అవర్ పడుతుంది. అప్పుడు బస్సు మిస్ అయితే బై వాకే వెళ్ళాలి కాలేజ్కి, అప్పుడు ఇంకా బాగా పొగుడుతావు టైంని అని నవ్వుతూ తన బ్యాగ్ సర్దుకుంటుంది. అప్పటి వరకు ఐసూని చూడని కీతు తనని చూసి నువ్వు అప్పుడే రెడీ అయిపోయావా, నన్ను ముందే లేపొచ్చు కదే నువ్వు అని ఫాస్ట్గా బాత్రూంలోకి వెళ్ళిపోతుంది. ముందు లేపినా లేవలేదు కానీ ఇప్పుడు నన్నంటోంది లేపలేదని అని అనుకుంటూ తను రెడీ అయిపోవడంతో ఐశ్వర్య విండో దగ్గరకు వెళ్ళి రోడ్ కనిపిస్తూ ఉంటే ఆ ట్రాఫిక్ని చూస్తూ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఇంత పెద్ద మహానగరంలో నిన్ను ఎలా వెతకాలరా బాబు అని అనుకుంటూ ఉంటుంది. 30 మినిట్స్లో రెడీ అయ్యి వచ్చిన కీతు ఐసు వెనకే నిలబడి ఎవరిని వెతికేది అని అంటుంది కంగారుగా. ఎవరిని వెతుకుతాం, టైం అవుతోంది, ముందు ఫాస్ట్గా నడవే బాబు అని అంటూ టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ చేసి బస్ స్టాండ్కి వెళ్ళడానికి నడుస్తూ ఉంటారు. అమ్మో, బాగానే డైవర్ట్ చేస్తా, దీనికి ఎక్కడ ఎలాంటి అనుమానం వచ్చిందో, మళ్ళీ ఎవరు ఏంటని అడిగితే నాకే పూర్తిగా తెలియని వాడి గురించి ఏమని చెప్పను, మళ్ళీ చెప్తే రంజిత్ శివ వల్లగానే ఇది నా ప్రేమను చులకన చేసి మాట్లాడితే నేను తట్టుకోలేనని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటే అంత సైలెంట్గా నడుస్తున్నావు, మౌనవ్రతం ఏమైనా చేస్తున్నావా ఏంటి అని కీతు అడిగేసరికి నేనేం చేయట్లేదు కానీ నేను మాట్లాడకపోతే నువ్వు మాట్లాడొచ్చు కదా, అని వాళ్ళ వెనుక ఎవరో వస్తున్నారని అనుమానంతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. కీతు కూడా ఆగి వెనక్కి చూస్తూ ఏమైంది అంత సడన్గా తిరిగావెందుకు అని అడుగుతుంది. మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారేమో అని నాకు అనిపిస్తోంది అని చుట్టూ చూస్తూ అంటుంది. మనల్ని ఎవరు ఫాలో అవుతారే, నీ అనుమానం గాని, నడు బస్ వచ్చేస్తుంది అని స్పీడ్గా బస్ స్టాండ్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చేసరికి బస్ రావడంతో బస్ ఎక్కి కూర్చుంటారు. అయినా ఇంకా డల్గా ఉన్న ఐసుని చూస్తూ అబ్బా ఎవరు మనల్ని ఫాలో అవ్వర్లేవే, మనకి ఇక్కడ ఎవరు తెలుసని చెప్పు, ఇంకా ఆ సంగతిని వదిలేయి అని అంటుంది. నిజమే, ఇక్కడ మనకెవరూ తెలియదు, మనల్ని ఎవరు ఫాలో అవుతారు, కీతు చెప్పినట్టు ఇదంతా నా అనుమానమే అని ఆలోచించడం మానేసి కీతు తను సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. కాలేజ్ రావడంతో బస్ దిగి కాలేజ్కి వెళ్తుంటే ఈసారి కీర్తనకు అనుమానం వస్తుంది. వాళ్ళని ఎవరో ఫాలో అవుతున్నారని వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఇద్దరు అమ్మాయిలు కాలేజ్ వాళ్ళే వస్తూ ఉండడంతో ఎవరూ లేరని లైట్ తీసుకుంటుంది. కానీ ఆ ఇద్దరి అమ్మాయిల వెనకాల ఒకరు వాళ్ళని ఫాలో అవుతున్నారని వాళ్ళకి ఆ టైంలో అనుమానం రాలేదు. కానీ ముందు వెళ్ళిపోవడంతో ఐషు ఇవేమీ చూసుకోదు. కథ ఇంకా ఉంది. మరి ఐశ్వర్య ఎవరిని ప్రేమించింది? అసలు ఊరు పేరు తెలియని వ్యక్తిని అలా ఎలా ఇష్టపడింది? మరి ఐశ్వర్య ఎవరినో ప్రేమిస్తే అభిని ఎందుకు పెళ్లి చేసుకుంటుంది? అసలు వీళ్ళిద్దరికీ ఎలా పరిచయం అవబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.